మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Divvela Madhuri Bigg Boss Telugu తొమ్మిదిలోకి wild card entry ఇవ్వగా, ఆమె మిత్రుడు దువ్వాడ శ్రీనివాస్ భావోద్వేగానికి గురయ్యారు. ఆమె లేని లోటును తాను తీవ్రంగా మిస్ అవుతున్నానని, తమ నాలుగేళ్ల అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ పది టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పలు విషయాలు పంచుకున్నారు. Telugu Bigg Boss సీజన్ తొమ్మిదిలోకి దివ్వెల మాధురి వైల్డ్ కార్డుతో ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. మాధురి హౌస్లో బాగా ఆడటానికి వెళ్తే దువ్వాడ శ్రీనివాస్ బయట ఆమెని బాగా ప్రమోట్ చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా దువ్వాడ శ్రీనివాస్ పది టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో బిగ్ బాస్ గురించి, దివ్వెల మాధురి గురించి పలు ఆసక్తికర విషయాలు తెలిపారు. అయితే ఈ ఇంటర్వ్యూలో దువ్వాడ శ్రీనివాస్ మాధురి బిగ్ బాస్కి వెళ్లిపోవడంతో ఆమెని మిస్ అయినట్టే అని ఎమోషనల్ అయ్యారు. దువ్వాడ శ్రీనివాస్ మాట్లాడుతూ, నాలుగేళ్లుగా మేము ఎక్కడికెళ్లినా ఇద్దరం కలిసే వెళ్తున్నాం. ప్రతి నిమిషం కలిసే ఉంటాం. తను వెళ్లిపోయాక నిన్న రాత్రి నాకు నిద్ర పట్టలేదు. అలా కూర్చున్నాను అంతే. ఇంకా ఆ చిరాకు నుంచి బయట పడలేదు. ఒక నాలుగైదు రోజులు పడుతుందేమో. తనతో ఒక అటాచ్మెంట్ ఉంది. మనకు ఒక మంచి స్నేహం, రిలేషన్ ఉంటే మనశాంతి ఉంటుంది. బయట ఎలా అయినా ఉంటాను కానీ మా ఇద్దరికీ ఇంత పెద్ద గ్యాప్ వస్తే చాలా ఇబ్బందే నాకు. తను ఉంటే నాకు టైంకి అన్ని ఉంటాయి. తను వెళ్లిపోయిన తర్వాత అన్ని లేట్ అవుతున్నాయి. తను వెళ్లేముందు నా కోసం ఒక పన్నెండు మంది స్టాఫ్ని రెడీ చేసి ఎవరెవరు నాకు ఏం పనిచేసి పెట్టాలి అని చెప్పి వెళ్ళింది. వాళ్లంతా నా చుట్టూనే తిరుగుతూ పని చేస్తున్నారు. కానీ తను లేని లోటు ఉంది. నేను ఆమెని మిస్ అవుతున్నట్టే. ఆప్యాయత ప్రేమతో చూసుకునే మనిషిని మిస్ అవుతున్నాను. రెండువేల ఇరవై రెండు నుంచి నన్ను తనే చూసుకుంటుంది. ఎప్పుడూ ఇద్దరం కలిసే ఉంటాము కాబట్టి ఇప్పుడు నాకు అయితే ఇబ్బందే అంటూ కాస్త ఎమోషనల్ అయ్యారు. దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురిల అనుబంధం ఎంతో గొప్పదని, మాధురి బిగ్ బాస్ ప్రయాణం విజయవంతం కావాలని అభిమానులు ఆశిస్తున్నారు. ఆమె లేని సమయంలో శ్రీనివాస్ భావోద్వేగం వారి మధ్య స్నేహబంధాన్ని తెలియజేస్తుంది.